Welcome to Vision5 TV. గతేడాది యానిమల్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. రణబీర్ కపూర్, రష్మిక మందన్న నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సాలిడ్ కలెక్షన్ రాబట్టింది. ఇదే ఊపులో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేస్తున్నట్లు సందీప్ రెడ్డి ఇటీవల ప్రకటించారు. ప్రస్తుతం ఈ సినిమా స్క్రిప్ట్ పనుల్లో సందీప్ బిజీగా ఉన్నారు. ఈ ఏడాది డిసెంబర్ నుంచే స్పిరిట్ షూటింగ్ పట్టాలెక్కబోతుందని చెప్పారు. అయితే తాజాగా ఈ చిత్రం గురించి క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కియారా అద్వానీకి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల సాలార్ 2లో కియారా నటిస్తుందంటూ రూమర్స్ వచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఇందులో ఏం మాత్రం నిజం లేదని తేలిపోయింది. ఇప్పుడు మరోసారి ప్రభాస్తో కియారా యాక్ట్ చేస్తుందంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఇది నిజమో కాదో చూడాలి. అయితే స్పిరిట్ మూవీతో మరో heroine lady super star Nayanthara తీసుకుంటున్నట్టుగా talk నడుస్తుంది. గతంలో ప్రభాస్తో యోగి సినిమాలో నయనతార హీరోయిన్గా యాక్ట్ చేసింది. మళ్ళీ ఇప్పుడు దాదాపు 17 ఏళ్ల తర్వాత ఈ జంట కలిసి నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్తలు నిజమో కాదో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ప్రస్తుతం స్పిరిట్ 60% స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసుకున్నట్లుగా ఇటీవల సందీప్ రెడ్డి వంగ ఇంటర్వ్యూలో తెలిపారు. 300 కోట్లకు పైగా బడ్జెట్తో ఈ చిత్రం తీయబోతున్నారంటూ, ఇక తొలి రోజే ఈ సినిమా 150 కోట్లు కొల్లగొడుతుందంటూ సందీప్ రెడ్డి ధీమాగా ఉన్నారు. 300 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం తెరకెక్కబోతుంది. శాటిలైట్, డిజిటల్ రైట్స్ నుంచే ఈ బడ్జెట్ రికవరీ చేస్తాం. ఇక ఈ సినిమా తొలి రోజే ఈజీగా 150 కోట్లు వసూలు సాధిస్తుందంటూ సందీప్ రెడ్డి చెప్పారు. ఈ మాటలకు షాక్ అయిన యాంకర్ అంత కాన్ఫిడెన్సా అంటూ ప్రశ్నించారు. దీనికి కూడా సందీప్ ధీటుగా బదులిచ్చారు. కాన్ఫిడెన్స్ కాదు, ఇది బిజినెస్. టీజర్, ట్రైలర్, పాటలకి రెస్పాన్స్ బాగుంటే ఈజీగా 150 కోట్లు తొలి రోజే వస్తాయన్నారు. ఇక ఈ చిత్రంలో ప్రభాస్ నిజాయితీ గల పోలీస్ ఆఫీస్ పాత్రలో కనిపించబోతున్నారు. ఇప్పటి వరకు ప్రభాస్ తన కెరియర్లో పోలీస్ రోల్ చేయలేదు. దీంతో ఫ్యాన్స్ స్పిరిట్పై ఇంట్రెస్టింగ్గా ఉన్నారు.